ఈ తేదీల్లో పుట్టిన అబ్బాయిలు దొరికితే అమ్మాయిలకు పండగే. జ్యోతిష్యం లాగానే numerology కి కూడా ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. numerology లో ఒక వ్యక్తి మూల సంఖ్య లేదా నెంబర్ అతని పుట్టిన తేదీ ప్రకారం నిర్ణయించబడుతుంది. numerology లో ప్రతి వ్యక్తికి ఒకటి నుండి తొమ్మిది వరకు నెంబర్స్ కేటాయించబడ్డాయి. అన్ని సంఖ్యలు కొన్ని గ్రహాలచే ఆధిపత్యం చెలాయిస్తాయి. ఇది వ్యక్తి జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. అనేక సంఖ్యలు మహిళలకు శుభప్రదంగా పరిగణించబడుతున్నప్పటికీ అమ్మాయిలకు నాలుగవ తేదీన జన్మించిన అబ్బాయిలు చాలా అదృష్టవంతులుగా నిరూపించబడతారు. వీరిని పాలించే గ్రహం రాహువు. ఈ అబ్బాయిలు తమ భార్యలను తమ బాగా చూసుకుంటారు. కాబట్టి నాలుగు, పదమూడు, ఇరవై రెండు లేదా ముప్పై ఒక్క తేదీల్లో జన్మించిన అబ్బాయిల గురించి ఉన్నావు జ్యోతిష్కుడు పండిట్ రిషికాంత్ మిశ్రా శాస్త్రి నుండి తెలుసుకుందాం. జీవిత భాగస్వామిని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. పెళ్లయ్యాక ప్రతి ఆడపిల్ల తన భర్త తనను ఎంతో ప్రేమించాలని కోరుకుంటుంది. మీరు కూడా ఇలాంటిదే ఆలోచిస్తున్నట్లయితే నాలుగవ నెంబర్ ఉన్న అబ్బాయిలు మీ కోరికను బాగా తీర్చగలరు. ఏదైనా నెలలో నాలుగు, పదమూడు, ఇరవై రెండు లేదా ముప్పై ఒక్క తేదీల్లో జన్మించిన అబ్బాయిలు తమ భార్యలను చాలా గౌరవిస్తారు. అతను తన సంబంధాలను పూర్తి నిజాయితీతో నిర్వహిస్తాడు. భార్యను ప్రేమించడం దగ్గర నుంచి ఆమెను చూసుకునే వరకు చాలా జాగ్రత్తలు తీసుకుంటాడు. అలాగే వారు తమ జీవిత భాగస్వామిని చాలా సంతోషంగా ఉంచుతారు. ఆటోమేటిక్గా పురోగతి. నెంబర్ నాలుగు అబ్బాయిలు మంచి భర్తలుగా నిరూపించుకుంటారు. ఈ అబ్బాయిలు వారి కుటుంబాలు, బంధువులను తమతో తీసుకువెళతారు. రిలేషన్స్ వీరికి ఎల్లప్పుడూ మొదటి స్థానంలో ఉంటాయి. సంబంధాలకు ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో వారికి తెలుసు. ఈ అబ్బాయిలు తమ కుటుంబ సభ్యులను సంతోషపెట్టడంలో ఎప్పుడూ వెనుకబడరు. అంతేకాదు, ఈ అబ్బాయిలు తమ భార్యలకు కూడా అదృష్టవంతులుగా భావిస్తారు. ఈ నంబర్ ఉన్న అబ్బాయి ఒక కుటుంబంలోని అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఆ కుటుంబంలోని వ్యక్తులకు ఆటోమేటిక్గా పురోగతి మార్గం తెరవబడుతుంది. నెంబర్ నాలుగులోని అబ్బాయిలు ఇతరుల దుఃఖాన్ని చూసి కలత చెందుతారు. పేదవారికి సహాయం చేయడానికి ఎల్లప్పుడూ ముందుంటారు. వీరి వ్యక్తిత్వం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. దీని కారణంగా ఎవరైనా వారి వైపు సులభంగా ఆకర్షితులవుతారు. ఇతరుల మనసులను సులభంగా చదవడం కూడా వారికి తెలుసు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.